అంటారు వాడికి కోటికి సివిల్ సప్లైకి కన్సల్టింగ్ ఉన్నది కమిషన్ ఉండది అన్ని బిల్లు అంటే ఇక్కడ ఇన్చార్జ్ పెట్టినా అంటే ఇన్చార్జ్ పట్టించుకున్న వాళ్ళు లేరు కొండాపూరి పోతున్నాయి జంగపల్లి పోతున్నాయి దాసారం పోతున్నాయి అన్ని పోతున్నాయి మా ఎందుకు పోవు రోజులు పోయినాయి ఇప్పుడు ఎందుకు పోవు ఫస్ట్ పోయినాయి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆపుతురు మళ్ళీ రెండు కిలోలు ఎక్కువ అంటే తెల్లారి వరకు మొత్తం వద్దు పోతాయి పోతాయి అది ఇప్పుడు ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు కా జేసీ పట్టించుకుంటలేడు ఏమన్నా అంటే కోటికి అంటారు కోర్టికి మేడం చూద్దాం మేడంకు కోటికి మళ్ళీ సివిల్ సప్లైకి కా కాంట్రాక్టర్కి మొత్తం కమిషన్ దిగలే వడ్లు మంచి ఉన్నాయి అది మ్యాచ్ మ్యాచ్ అంటే మళ్ళీ మళ్ళీ ఎండవోసం ఎండవోసిన మ్యాచ్ వచ్చింది జోకీరు అవి ఎన్ని రోజులు దాకా ఉన్నాయి ఓ సీరియల్ ఏం అయ్యలేదు మళ్ళా రాంగ్ రూట్లో వేయరు రాంగ్ రూట్లో వేసిర్రు మళ్ళీ అవి కట్ కావాలన్నారు రెండు మూడు బస్తాల కింటలు అయితేనే కట్ అయితేనే లోడ్ ఎక్కిస్తాం లేపతలేదు అన్నారు అట్లయితే ఒప్పుకున్నాం మళ్ళీ వేయాక లోడ్ దిగుతలేదు మీకు రిటర్న్ పంపిస్తాం అంటారు ఇది పద్ధతి ఎందుకు రిటర్న్ పంపిస్తారు మళ్ళీ అచ్చినాక నచ్చు మళ్ళా రిటర్న్ పంపిస్తాం